One two three. Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మంచి బ్లాగు చీపిరి చాట పట్టుకొని స్టార్ట్ చేశాను. విషయం ఏంటంటే ఏమ్మా అది సో ఇదిగో పుట్ట దగ్గరికి అయితే హ్యాపీ బర్త్డే తల్లి, హ్యాపీ బర్త్డే.
హ్యాపీ బర్త్డే అంటే చెప్పి పెట్టుకోండి.
పుట్ట దగ్గరికి వెళ్దామని చెప్పి ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నాం. అను ఆ రెండు రూమ్లు క్లీన్ చేస్తాను అనమాట. నేనైతే పై పైన ఊడ్చుకుంటూ వస్తున్నాను. సో బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతానే ఉంటుంది. పుట్ట దగ్గరికి వెళ్ళి సాయంత్రం కేక్ కట్ చేసి మొత్తం ఒక బ్లాగ్లోనే ప్లాన్ చేసుకుందాం, ఓకేనా? సో స్కిప్ చేయకుండా చూస్తానే ఉండండి. ఎవరైనా లైక్ చేయడం మర్చిపోతే ప్లీజ్ లైక్ చేయండి. పని చేసి చేసి అలసిపోతే ఒక చుక్క టీ కూడా ఇట్లేదండి మావిడ పండగ పూట.
అరే చేసి నేను ఆల్రెడీ పెట్టడం చూసి
కానీ మరి త్వరగా పెట్టి అది అలా ఉండేది భయం. మనం చెప్పగానే అదిగో బాబాయ్ అలా భయపడింది, మనం చెప్పగానే పని జరిగిపోద్ది. అరే ఇలా అసలు పని మాకురా బాబాయ్.
ఇదిగోండి ఫ్రెండ్స్, చాయ్ అయితే పెడుతున్నాను. లక్కీ గడికి పాలు కూడా పొయ్యి మీద పెట్టేశాను. సో అవి వాడి వేరు, ఈ my packet వేరు.
ఫ్రెండ్స్ ఇదిగో రెడీ అయితే అయిపోయాము. ఇది మన దగ్గర కలెక్షన్ అనమాట. వేరేది అనుకుంది కానీ ఇది బాగుంది, నేను ఇది ప్రిఫర్ చేశాను అనమాట. సో మేమైతే రెడీ అయిపోయాం అనమాట. పిల్లలు కూడా రెడీ అయిపోయారు. అను జుట్టు అది వేసుకుంటే ఇంకెక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోవటం అనమాట. ఫస్ట్ పుట్ట దగ్గరికి వెళ్ళిపోయి ఇంకోటి ఏంటంటే తప్పుకోమా ఒకసారి, కొన్ని పార్సిల్ ఉన్నాయన్నమాట. ఆ పార్సిల్ డిటీడీసీలో ఇచ్చేసి అటు నుంచి పుట్ట దగ్గరికి వెళ్ళిపోయి దేవుని దర్శించుకొని ఆ తర్వాత ఏమైనా టిఫిన్లు అవి చేసి ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ డెకరేషన్ అది మొదలు పెట్టేసి డెకరేషన్ అయిపోయిన తర్వాత కేక్ అది కటింగ్ చేస్తే కంప్లీట్.
అరే చేసేటప్పుడు అన్నీ వరుసగా వస్తాయి, మళ్ళీ ఇప్పుడే చెప్తే
సో వ్లాగ్లో ఏముంటుందో తెలియాలి కదరా. సో అది ఫ్రెండ్స్ సరేనా? ఇప్పుడు దాకా ఎవరైనా లైక్ కొట్టడం మర్చిపోతే ప్లీజ్ లైక్ కొట్టండి. పుట్ట దగ్గరికి వెళ్ళిన పుట్టకి వెళ్ళేటప్పుడు వ్లాగ్ స్టార్ట్ చేస్తాను. కానీ అరే నేనంటే వీడియో తీసుకుంటున్నాను అనుకో, నువ్వేం చేస్తున్నావురా?
మాట్లాడు.
మళ్ళీ నాకు సలహాలు ఇవ్వటం పక్కకు వచ్చి చూస్తారు కదా చేస్తాం కదా అని చెప్పేసి. ఈసారి జుట్టు పెంచుదాం అనుకుంటున్నానండి. పిచ్చోళ్ళలాగుంటే చెప్పండి తీసేద్దాము, బాగుంది అంటే చెప్పండి ఉంచేద్దాం. అంటే మీకు పొద్దు పొద్దున్న వెళ్ళి అబ్బా ఈడి మొహం ఏంట్రా పొద్దు పొద్దున్న నేను అనుకోకుండా ఉండాలని నేను మిమ్మల్ని అడుగుతున్నా, సరేనా? అది మరి ఇలా రాదులేండి, ఏదో సాహోలో ప్రభాస్ లాగా వచ్చింది. సరే మరి ఆయిషా వచ్చిందండి ఇప్పుడే.
హ్యాపీ బర్త్డే రా, హ్యాపీ బర్త్డే అమ్మా. అతకొట్టే లక్కీ కొట్టే. ఫస్ట్ బర్త్డేకి రాలేదని సెకండ్ బర్త్డేకి కష్టమైన నష్టమైన వచ్చేస్తా. నష్టం ఏం లేదు.
ఫ్రెండ్స్ ఇదిగో నాగేంద్ర స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. కొద్దిగా లేట్ అయినట్టే అయింది, ఒక అరగంట అలా లేట్ అయింది.
పుట్ట దగ్గర
సో
ఏమైంది? ఏమైంది? ఇక్కడ ఉన్నావులే బెట్ట.
మా బామ్మర్ది గాడు బాబాయ్ గాడు వాళ్ళు వస్తున్నారు వెనకమాల. ఇక్కడ కూడా కేక్ కటింగ్ అని అనుకుంటున్నాము. ఈ ఈ ప్రాంగణంలో ఎక్కడన్నా సరే కేక్ కట్ చేసుకుంటాం అనమాట. సో ఇంకెళ్ళి ప్రదక్షిణాలు అవి చేసి మన నాగుల చవితికి సెటప్ ఉంటుంది కదండి క్యూ పాటించడం కోసం. సో అది వచ్చాము, రెండు ఫోటోలు తీసాము. ఇటు తెగలుగుతున్నాడు, ఇటు హడావుడు ఎక్కువైపోయింది ఈరోజు. ఇంకెదిగో మన్ను కూడా వచ్చింది, మన్ను వచ్చింది.
సరే ఇంక లోపలికి వెళ్దామా బావా?
వెళ్ళిపోదాం.
రే రారా, సాజీ కూడా వచ్చిందండి, మర్చిపోయాను.
సాచి, ఆయిష, మన్ను, మా తమ్ముడు కదీరు అందరం.
కదీర్ గాడు అందరం వచ్చాం. లోపలికి వెళ్దామా? ఇదిగోండి ఏ పూజలు జరిగినట్టు ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి వీళ్ళు చక్కగా ప్రదక్షిణాలు చేస్తున్నారు. వీళ్ళు అందరు దండం పెట్టుకుంటున్నారండి, నేను దండం పెట్టేసుకున్నాను. ఇదిగోండి దండం పెట్టుకుంటున్నారు, పాలు పోస్తున్నారు, కొబ్బరికాయ కోరుకున్నావా? బాగా చదువుకోవాలి, ఇలాంటివి కోరుకోవాలి, సరేనా? పద. ఇదిగోండి జెండాల దగ్గర ఎప్పుడు వచ్చినాను అక్కడ ఇక్కడ రెండు చోట్ల దండం పెట్టుకుంటాను. అయిపోయిందండి, వెళ్ళాము. పూజ అదే దండం పెట్టుకోవటం, కొబ్బరికాయలు కొట్టడం ఇవన్నీ అయిపోయినాయి. కూర్చున్నారు, ప్రసాదాలు అయితే తింటున్నారు. తిన్న తర్వాత కేక్ అనేది కట్ చేస్తాం అనమాట. ఏంటి ఫోటో పోజా?
అన్ని మారుస్తా ఉంటారు.
ఇలా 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 పెట్టు తల్లి, ఇలా పెట్టు. వావ్,
I love you లక్కడా, ఇదిగో I love you, I love you beta.
ఇలా పెట్టరా?
ఎన్ని ఎన్ని ప్రేమ.
I love.
I love you వచ్చిలేమ్మా.
Friends ఇదిగో మంగళగిరిలో ఈకో పార్క్ అని ఉంది. గుడి నుంచి వెళ్తూ వెళ్తూ ఈ పార్క్ దగ్గర ఆగామన్నమాట, కేక్ కట్ చేద్దామని. మన్ను వచ్చేటప్పుడు కేక్ తీసుకొని వచ్చింది. సో ఆయిషా కేక్ తీసుకొచ్చింది, మన్ను కేక్ తీసుకొచ్చింది. సో ఎక్కువ అయిపోయినాయి కేకులు, అందుకని మన్ను తెచ్చిన కేక్ ఇక్కడ పార్క్ దగ్గరికి వద్దామని చెప్పేసి ఇది అరేంజ్ చేస్తున్నారు.
వాయించలేదు ఎవరు?
అది పెడతాను వంకిదే.
ఏ హార్ట్ సింబలా?
ఇది ఇచ్చింది పెట్టుకుంటున్నా.
హ్యాపీ బర్త్డే ఇది అక్కడ. కే దా తల్లి దా, కేక్ వద్దు దా. సో ఇదిగోండి ఇక్కడ అరేంజ్ చేసుకుంటున్నాం అనమాట. ఇది పైన ఈకో పార్క్ అంటే ఇదిగో మంగళగిరి మ్యాప్ ఇదంతా.
లక్కీ రారా,
రెడీయా?
నీ కుట్టుకుని కుట్టుకుని వాడు జుబ్బ జారిపోతుంది. అప్పువాడే
ఇదిగోండి రామ్మా,
ముందుకు వస్తావానే?
రండి రండి రా, ముందుకు రండి. రెడీయా? అది వెలిగించండి.
ఇక్కడ
తప్పు.
కూర్చో, కూర్చో, ఆగుమా ఆగు. ఇది ఇది వెలిగి.
వదిలే, నువ్వు జారిపడి ఇట్లా జారి జారిపోయి.
మచ్చా ఆపి ఇప్పుడు స్టార్ట్ చేయమచ్చా. రెడీ స్టార్టా?
Happy
Happy
happy birthday.
birthday
birthday Lucky, happy happy ready ready ready, happy happy birthday.
రెడీయా లక్కీ? రెడీయా
happy birthday.
Super.
Lucky తెస్తాను రా అన్నాను. ఆయన ఎత్తుదాం, ఏం చేస్తాం.
ఊర్లో ఏ బాగున్నాయి రా అసలు, ఎంతసేపు వెలుగుతున్నాయి చక్కగా. నిన్న విజయవాడలో తీసుకున్నాం, అసలు పనికే లాగా.
హ్యాపీ బర్త్డే
అర్జుడు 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 ఎట్లా కట్ చేస్తుంది.
అక్కడ కాదు, అక్కడ కాదు.
ఇంట్లో వస్తే ఇలా చేసుకుని ఇలా వేసుకుని ఇలా వేసుకునే వాళ్ళు.
అబ్బాయికి అది నచ్చింది.
హ్యాపీ బర్త్డే టు ఏంది?
పెళ్ళి శుభాకాంక్షలు అండి.
లక్కీ, ఇదిగో హ్యాపీ బర్త్డే తల్లి.
హ్యాపీ బర్త్డే బెట్టా, హ్యాపీ బర్త్డే బెట్టా.
పెట్టు బావ, ఇద్దరం కలిసి పెడదాం. మా దామా పట్టు ముగ్గురు.
అరే ఒరే ఒరే, సరే నువ్వు పోయి, నువ్వు పడి బట్టి నువ్వు ఇయ్యి.
నేనే ప్రాబ్లం అయిపోయా మీకు, వెళ్ళిపోతారని వెళ్ళిపోయారు. రే రే
ఇదిగో ఇదిగో నీకు నచ్చింది ఇవ్వు.
అరే అలిగిందా పిల్ల?
బొంగమూతి ఇట్రా.
నీకు నచ్చింది ఇవ్వలేదా? ఇరా ఇదిగో,
ఓరని పర్ఫార్మెన్స్ వీడు కార్తీక దీపం ఇవన్నీ చూసి మిక్స్ కొట్టాడు.
మరి నీకు నచ్చింది పోయి, నీకు నచ్చింది పోయి,
దా కుంకుమ పువ్వు కార్తీక దీపం దా. ఇదిగో
టప్ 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 అంటారు కదా, బెల్లం తీసుకుంటే
నువ్వు కోసి పెట్టు, నువ్వు పోయి.
వద్దులేరా
టప్ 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 అన్నారు.
అప్పు బర్త్డే పెట్టా.
మన ఎందుకు తయ్యమా. ఇక్కడ కేక్ కట్ చేస్తున్నా ఇప్పుడు.
అరే మరి ఇది
ఇది అయిపోగానే వెంటనే ఇంటికి వెళ్ళి అక్కడ డెకరేషన్ అది చేసుకొని సాయంత్రం కేక్ రెడీ చేయాలన్నమాట. రెడీయా? ఇంకా కనపడండి రా, వెళ్ళిపోదాం. ఇంటికాడ బోల్డని పనులున్నాయి మనకి. ఆ డెకరేషన్ చేసేసరికి మనకి అయిపోద్ది సీను.
రండి నాకు పెట్టండి. లక్కీ తినట్లేదు, నాకొద్దు, నేను అసలు తిన్ను ఇంకా క్రీమ్.
నేను చూస్తాలేండి. సో ఇంక బయలుదేరదాం మరి, అయిపోయిందా? ఏ బావా బయలుదేరదాం ఇంకా. ఇదిగోండి మంగళగిరి వెళ్ళటం, కేకులు కొయ్యటాలు మొత్తం అయిపోయినాయి అనమాట. పుట్ట దగ్గరికి వెళ్ళటం మొత్తం. ఇదిగో ఇప్పుడు మన కొత్త ఇంట్లో అయితే డెకరేషన్ చేస్తున్నాను. మీకు ఇంతకుముందు అడిగితే సరే చేసుకోవచ్చు అని అన్నారు కదా, సో ఇదిగో ఇక్కడైతే ప్లాన్ చేస్తున్నాను అనమాట. మన దగ్గర లైట్లు ఉండాలి కానీ అవి కనబడతలేదు, ఏమైందో ఏంటో తెలియదు, కొద్దిగా డిసప్పాయింట్ అనమాట. ఇప్పుడు వెళ్ళి తీసుకొచ్చేంత టైం కూడా లేదు, అందుకోసం అని చెప్పేసి ఇదిగో ఇక్కడైతే ప్లాన్ చేస్తున్నాను డెకరేషను. మ్యాక్సిమం వీడియో తీస్తాను తీనే చెప్పలేను కానీ టైం అయిపోతుంది కాబట్టి స్పీడ్ స్పీడ్గా లాగిచ్చేస్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి వీటి వరకు అయితే కట్టాను. ఇదిగో ఇవన్నీ ఊదాను అనమాట. చిచ్చి నేను వదిలే, మా వాళ్ళు ఊదారు, సాజీ ఊదింది మ్యాక్సిమం. ఇదిగో సాజీ ఊదింది మొత్తం, మిషన్తో కాకుండా నోటితో ఊదింది. రేపేమో బొగ్గలకి ఏమైనా కొనిపించాలి నాకు, ఏమైనా తినిపించాలి, లేకపోతే బొగ్గలు వాపు తగ్గదు అంటుంది. సో ఇదిగోండి పైన అయితే ఇదిగో ఇలా కట్టాను. పూర్తి డెకరేషన్ అయిన తర్వాత చూపిస్తాను ఉండండి. ఫ్రెండ్స్ ఇదిగోండి పైన అయితే అయిపోయింది అనమాట. ఏడమాకలేదండి. పైన అయితే మొత్తం డెకరేషన్ అయితే మొత్తం చేసాము. ఇదిగో కింద వీళ్ళు రెడీ అవుతున్నారు, వీళ్ళని తీసుకెళ్దామని చెప్పేసి వచ్చాము. చిన్నపిల్లలు కూడా బావా పిల్లలకి చెప్పేశారా? పిల్లలకి చెప్పేశారా?
మొత్తం డెకరేషన్ అది ఎలా అయింది ఏంటి అని ఇప్పుడు వెళ్ళి చూపిస్తాను అనమాట. ఎక్కువ నేను వీడియో తీయలేదు, ఎందుకంటే మనకు టైం లేదు కాబట్టి హడావుడి హడావుడిగా చేశాను. కొద్ది పర్లేదు బాగానే వచ్చింది. మా వీడియోలు కూడా చూడలేదు, ఇప్పుడు వచ్చి చూసిద్ది ఎలా ఉంది ఏంటి అన్నది. లక్కీ గాడు ఏడుస్తున్నాడు అనమాట, ఎందుకంటే ఆడికి ఆ గుచ్చుకునే డ్రెస్సులు వేస్తే నచ్చవు. అప్పటికి చాలా అంటే చాలా సింపుల్గా తీసుకున్నా. పొద్దున కూడా సరిగ్గా వేయలేదు బట్టలు, ఉట్టి ప్లెయిన్. ఇప్పుడు కూడా వేయకపోతే మరీ బాగోదు. ఎవరిది బర్త్డే మీరు చేసుకుంటున్నారు, పిల్లది బర్త్డేలా లేదు ఏంది పిల్లల్ని కొద్ది కూడా రెడీ చేయలేదని మీరు అంటారు అని చెప్పి కేవలం చేపించడం. ఎందుకంటే లక్కీ గాడికి ఇష్టం ఉండదు, ఉంచుకోడు, పొద్దుగూకులు తీసేస్తానే ఉంటాడు. అయినా కానీ తప్పదనమాట, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉంచుకోవాలి. కానీ ఆడు ఉంచుకోవట్లే, ఏమేమి చౌకి అవి ఇవి అని మొత్తం సెట్ చేస్తుంది. ఆడికి ఏం ఇబ్బంది లేవు. ఫస్ట్ ముందు బట్టలు ఇవ్వద్దు నాకు, ఫ్రీగా ఉండాలి, ప్యాంటు టీ షర్ట్ వేయండి లేదా షార్ట్ టీ షర్ట్ వేయండి అన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటాడు. నేను ఇప్పుడు ఇక్కడ నుంచి పైకి వెళ్ళి పైన పైన వ్లాగ్ షూట్ చేస్తాను నేను. డెకరేషన్ ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే లక్కీ గారికి తప్పకుండా విషెస్ చెప్పండి, ఓకేనా? మాకు చాలా అవసరం అనమాట మీ ప్రేమ అభిమానం, మీరు మనస్ఫూర్తిగా ఇచ్చే ఆశీస్సులు మాకు తప్పకుండా ఉండాలి, ఓకేనా? సో పైకి వెళ్ళి నేను ఎలా చేశాను ఏంటన్నది చూపిస్తాను ఉండండి. సింపుల్గానే చేశానండి, ఓకేనా? ఉన్నట్లో అది
ఎంత క్యూట్ ఉంది అమ్మ, సూపర్ ఉంది.
సూపర్ ఉన్నావు లక్కీ, చాలా బాగున్నావా. వావ్, దేవకన్యలు ఉంటారు సార్, తల మీద కిరీటం పెట్టుకుని అలా ఉన్నావా, బాగుంది.
వద్దులే వద్దులే.
లేలే తల్లి, లేలే లేలే లేలే. ఏది?
పాలా పాలేదురా,
ఇదిగో ఇక్కడ గోడ మీద ఇదిగోండి, ఉండండి డెకరేషన్ చూపిస్తాను ఎలా చేశాను ఏంటి అన్నది.
నేను పట్టుకున్నా నేను పట్టుకున్నా. బాలా బాల్ ఒక బెలూన్ ఇవ్వండి మా లక్కీకి.
ఇదిగో సింగిల్ ఇచ్చేసారు. అరే డెకరేషన్ అయితే ఇది ఇలా సెట్ చేసాం. అరే కర్ర కొద్దిగా ఇటు తిప్పితే బాగుండుగా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అమ్మా, హాయ్ చెప్పే, హాయ్.
ఇగో ఉన్నట్లో చేసాం అనమాట.
Once again many more happy returns of the day Lakkamma. బిలేటెడ్గా చాలామంది విష్ చేశారండి. Thank you thank you so much అండి ప్రతి ఒక్కరికి. లక్కీ బర్త్డే అయితే చాలా బాగా జరిగింది. ఇదే మెయిన్ వీడియో అనమాట. బర్త్డే రోజు ఈవినింగ్ మాకున్నంతలో చాలా గొప్పగా గ్రాండ్గా సెలబ్రేషన్స్ అయితే జరిగాయి. ఎలా జరిగాయి ఏంటి అనేది కూడా నా మాటల్లో మీతో అయితే షేర్ చేసుకుంటాను. అండ్ ఆ రోజు గిఫ్ట్స్గా ఇచ్చిన వాళ్ళు కానీ, కేక్స్ పంపించిన వాళ్ళు కానివ్వండి, బ్లెస్ చేసిన వాళ్ళు కానివ్వండి, విష్ చేసిన వాళ్ళు కానివ్వండి, అందరికీ పేరు పేరున thank you thank you so much అండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక విషయం తెలుసా, ఒక బర్త్డేకి ఒక నాలుగైదు కేకులు కట్ చేసింది మా ప్రిన్సీ, సారీ మా లక్కీనే అనమాట మా ఇంట్లో. సో మేము మా మిడ్ నైట్ ఒక కేకు, బర్త్డే రోజున ఒక కేకు, టూ కేక్స్తోనే. కానీ మా లక్కీ మాత్రం ఫైవ్ టు సిక్స్ కేక్స్ అయితే కట్ చేసింది ఆ రోజు. సో మన్ను తీసుకొచ్చింది, ఆయిష తీసుకొచ్చింది, సబ్స్క్రైబర్స్ ఇద్దరు పంపించారు, వైష్ణవి గారు అండ్ స్వప్న గారు. అండ్ మేము తీసుకొచ్చింది, మిడ్ నైట్ మేము తీసుకొచ్చింది. అట్లా సిక్స్ కేక్స్ ఏమో కట్ చేసింది. చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట నాకైతే. ఇంకొకటి, నేను ఎవరిని కూడా ఇన్వైట్ చేయలేదండి. ఒకరిని పిలిచి ఒకరిని పిలవకపోతే ఫ్యామిలీస్లో చాలా తేడాలు వస్తాయి. సో అందుకే ఎవరిని కూడా ఫ్యామిలీలో పిలుచుకోలేదు. మా ఇల్లు కంప్లీట్ అయ్యి మా ఇంట్లోకి మేము వెళ్ళుంటే మాత్రము ఈ బర్త్డేని చాలా ఘనంగా, అంటే గ్రేట్గా, అంటే మాకున్న దాంట్లోనే నలుగురు చుట్టా చుట్టాలని పిలిపించుకొని చేయి కడిగించుకొని హ్యాపీగా అందరి ముందు సెలబ్రేట్ చేసుకోవాలి అనుకున్నాము. ఎందుకంటే ప్రిన్సీ బర్త్డే చాలా బాగా జరిగిందండి ఫస్ట్ బర్త్డే. సో లక్కీ బర్త్డేకి కూడా కొంచెం ఫినాన్షియల్గా మేము లో ఉండే, అప్పుడు కూడా జరగలేదు. ఏంటో ఫస్ట్ వాళ్ళకి కుదిరినట్టుగా అన్నీ సెకండ్ వాళ్ళకి ఎందుకు కుదరవో తెలియదు, కానీ సేమ్ థింగ్ మా విషయంలో కూడా జరిగింది. అంటే నా విషయంలో నాకు అన్నీ జరిగాయి, మా చెల్లికి ఏమీ జరగలేదన్నమాట. సో అదే ఎందుకు ఆ సిచ్యువేషన్స్ అట్లా వస్తాయో అర్థం కాదు. ఇంకొకటి బర్త్డే రోజున ఇంకా బాధ విషయం ఏంటంటే మా అమ్మ కూడా రాలేదు ఈసారి. సో మేమే మా ఇంట్లో వరకే పిల్లలతో అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకొక విషయం ఏంటంటే లక్కీ బర్త్డే నైన్టీన్త్ నవంబర్ అయితే ఎయిటీన్త్ నవంబర్ మా చెల్లి బర్త్డే అనమాట. ఆ రోజు లైవ్ చేసినప్పుడు కూడా చాలామంది విష్ చేశారు. Thank you thank you so much అండి. అండ్ నేను కూడా డెలివరీ టైంలో ఎక్స్పెక్ట్ చేసింది అదే అనమాట. ఎయిటీన్త్న పుడితే మా చెల్లె పుట్టింది అనుకున్నాను, కానీ ఒక్కరోజుది ఏముందిలేండి, మా చెల్లినే మళ్ళీ నా కడుపున పుట్టిందేమో. సో మా చెల్లికి విష్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ఇంకా నేను లక్కీ గాడిది అదే అనుకుంటా ఉంటాను, ప్రిన్స్కి అన్ని బార్సల కుదిరింది అంటే మాకు పుట్టినరోజులు చేస్తారు, ప్లస్ ఇంటికి మేము ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ప్రిన్స్కి అన్నప్రాసన కానివ్వండి, అదే గుండు ఫంక్షన్ కానివ్వండి, బర్త్డే కానివ్వండి, చెవులు కుట్టించడం కానివ్వండి, అన్నీ బాగా జరిగాయి. లక్కమ్మకి ఎందుకు అసలు అవి అట్లా సెట్ అవ్వట్లేదు. కానీ ఈ బర్త్డే మాత్రం అన్ని ఫంక్షన్లు అంత గ్రాండ్గా జరిగినా ఏదో ఒక చిన్న విషయంలో నాకు నాగికి చిన్న చిన్న గొడవలు జరిగేవి, అలిగేదాన్ని నేను. కానీ ఈ రోజు లక్కీ బర్త్డే రోజు మాత్రం అట్లాంటి చిన్న గొడవలు కూడా ఏమీ జరగలేదు. ఎంత పీస్ఫుల్గా, ఎంత హ్యాపీగా, ఎంత రిలాక్స్డ్గా, ఎంత ఇదిగా జరిగిందో చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఏ చిన్న కోసాన కూడా మా ఇద్దరికి చిన్న గొడవ కూడా రాలేదు. నా బర్త్డే రోజు ఏడుస్తాను, ఇంకా ఇంట్లో ఏ అకేషన్ ఉన్నా కూడా ఎందుకో చిన్న చిన్న వాటికి అంటే ఫుడ్ సరిగ్గా లేదనో, లేదా డెకరేషన్ బాగాలేదనో, లేకపోతే డ్రెస్సెస్ సాటిస్ఫాక్షన్ ఉండకపోవడం, ఆ రోజు ఎందుకో ఆ మైండ్ సెట్ అంతా ఒక ఇదిలోకి వచ్చేసింది. అరిచేసుకోవడమో లేకపోతే అలగడమో ఏదో ఒకటి జరుగుతూ ఉండేది. కానీ లక్కీ బర్త్డే రోజు అట్లాంటిది ఏమీ జరగలేదు. సో ఓపెన్గా చెప్తున్నాను, నిజంగా ఏదైనా అకేషన్ ఉందంటే ఎందుకో చిన్న చిన్నవి నాకు నాగికి వస్తూ ఉంటాయి.
అట్లాంటిది లక్కీ బర్త్డే రోజు మాత్రం ఏమీ జరగలేదు. దానికి ముందు రోజు మాత్రము ఇద్దరం కలిసి వెళ్ళి చక్కగా షాపింగ్ చేసుకొని డెకరేషన్కి, పిల్లల బట్టలకి, మేము ఫుడ్ అన్నీ తీసుకొని mid night two two thirty అట్లా అది లేదు ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అట్లా అయింది. తర్వాత ఇంటికి వచ్చేసి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తినేసరికి చాలా టైం అయిపోయింది. ఇంకా తెల్లారితే లక్కీ గాడి బర్త్డే అనమాట. ఆ రోజు ఇల్లంతా శుభ్రం చేసుకొని రెడీ అయ్యి గుడికి వెళ్ళి ఆ గుడి దగ్గర కాసేపు కూర్చున్న తర్వాత మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి మన్ను ఆయుష కూడా వచ్చారు. సో వాళ్ళు వచ్చాక వాళ్ళందరినీ తీసుకొని ఫుడ్కి వెళ్ళి ఫుడ్ తిన్న తర్వాత అక్కడి నుంచి వస్తూ వస్తూ ఈకో పార్క్ దగ్గర కేక్ కట్ చేసి ఇంకా అక్కడి నుంచి వచ్చి అప్పుడు లక్కీ గారిని పడుకోబెట్టాక డెకరేషన్స్ అన్నీ స్టార్ట్ చేసాము. చాలా చాలా ఉన్నాయండి. వ్లాగ్ అయితే ఎక్కువగా వస్తుందని మెయిన్ మెయిన్వే ఇంకా ఉంచేసాను, చాలా వరకు తీసేసామన్నమాట. కేక్ కటింగ్ అప్పటికి డ్రెస్కి ఇబ్బంది పెట్టిద్ది, అస్సలు ఇష్టం లేదండి లక్కీకి అయితే. అసలు కంఫర్ట్గా ఉండనే ఉండవు అలాంటి లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, పైకి ఇలా ఎత్తుగా లేసే ఫ్రాక్స్ కానివ్వండి, అస్సలు ఉంచుకొనే ఉంచుకోదు. మా ప్రిన్సీ అంతే, మా లక్కీ అంతే. కానీ ఇంకా ఆవిడకి ఆ డ్రెస్ వేసిన తర్వాత ఆవిడని డైవర్ట్ చేయడం కోసం డ్యాన్సులు, పాటలు, బెలూన్స్ ఇవ్వడము, ఇంక ఇది చూడు అది చూడు అని చెప్పేసి ఆమెను కొంచెం డైవర్ట్ చేస్తూ ఆమె కేక్ కట్ చేసేంత వరకు ఆ డ్రెస్ మీద కాన్సన్ట్రేట్ చేయకుండా ఉంచాను అనమాట. అంతసేపు ఆమె పక్కనే ఉన్నాను నేను. సో ఆమె ఆలోచన అంతా డ్రెస్ మీదకి వెళ్ళకుండా చూసుకుంటూ ఉన్నాను అనమాట. అంటే బర్త్డే అంటే అలాంటి డ్రెస్సెస్ వేస్తేనే ఆ లుక్ వచ్చింది నాకైతే. అందుకని ఇంకా ఆ డ్రెస్ అయితే వేసి తన్ని కంఫర్ట్గా ఫీల్ అయ్యేలాగైతే చేశాను అనమాట. మొత్తానికి చాలా హ్యాపీగా జరిగాయండి సెలబ్రేషన్స్ అయితే, మస్తు ఖుషి ఖుషిగా ఉన్నాను. అండ్ కేక్ కూడా మేము ఆర్డర్ ఇచ్చి పనిమాల చేయించాము. ప్రిన్సీ ఫస్ట్ బర్త్డే అప్పుడు డోరా ఆర్డర్ చేసాము. ఇప్పుడు తినకి సెకండ్ బర్త్డేకి అదైతే ఆర్డర్ చేసి అది తీసుకొచ్చామన్నమాట. నియర్లీ ఒక ట్వెల్వ్ హండ్రెడ్ అలా అయిందనమాట కేకు. ఆ పిక్స్ ఏవైతే కనిపిస్తున్నాయో అవి కూడా తినొచ్చు అనమాట, కేక్స్ సంబంధించినవి. సో చాలా బాగా జరిగిందండి, నేనైతే చాలా హ్యాపీ. ఇంకా లక్కోడికి కూడా కేక్ బాగా నచ్చింది, ఎవరు తినిపించినా తీసుకొని తింటా ఉన్నాడు. బ్రెడ్ లాగా వస్తే మాత్రం తినట్లే, వాడికి క్రీమే నచ్చింది. ఆ క్రీమ్ అలా తిన్నందుకు మళ్ళీ లైట్గా కాఫ్ అయితే వచ్చేసింది. ఇంకా కేక్ అయితే కటింగ్ చేపించేసాము. ఇంకా ఒక్కొక్కరిగా అంటే మా తమ్ముడు, కదీరు ఇట్లా ఎవరైతే వచ్చారో వాళ్ళంతా వచ్చి కేక్ అయితే తినిపిస్తూ ఉన్నారనమాట. మరి మీ తమ్ముడిని ఎందుకు పిలుచుకున్నావు అంటారేమో, మా తమ్ముడిని పిలవాల్సిందే లేదు. మా తమ్ముడు మా ఇంట్లో ఏది ఉన్నా కూడా, ఇప్పుడు మా ఇంట్లో నేను ఎలా పార్టిసిపేట్ చేస్తానో, నాగి ఎలా పార్టిసిపేట్ చేస్తాడో అలాగే మా తమ్ముడు కూడా పర్టికులర్గా పిలవాలి, వెళ్ళాలి, మా అక్క పిలవలేదు, మా బావ పిలవలేదు, అలా ఆగాలి, వాళ్ళు పిలిస్తేనే మేము వెళ్ళాలి, అలాంటివి అయితే అసలు మాకు ఉండనే ఉండవు. సో ఏదైనా మాది అనుకొని చేసుకుంటూ ఉంటాము. సో అలాగే మా తమ్ముడు వచ్చేసాడు. మా తమ్ముడు కూడా డెకరేషన్లో మా తమ్ముడు, కదీరు, కదీర్ వాళ్ళ ఫ్రెండ్స్, మా వారు, సాజీ ఇట్లా అందరు కలిసి అయితే డెకరేషన్ కంప్లీట్ చేశారు. చాలా చాలా బాగా జరిగింది. ఎంత బాగా వచ్చిందో చూసారా డెకరేషన్, చాలా బాగుంది. ఇంట్లో ఏ అకేషన్ అయినా కూడా డెకరేషన్ మోస్ట్లీ మేమే చేసుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా అలా ఇదిగోండి మా లక్కోడికి వాడి మాట వినపడ్డా, వాడి బండి సౌండ్ వినపడ్డా, వాడు ఫోన్ చేసిన వెంటనే మామా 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 అని చెప్పేసి బోయ్ వెళ్ళిపోయిద్ది. ఇంకా అలా మా తమ్ముడు తినిపించగానే వాడికి కూడా తినిపించేసింది. సాజీకి చేయితో తీయకుండా పుల్లకి క్రీమ్ ఇంత గుచ్చేసి తినిపించేసింది అనమాట. ఇంకా అలా వన్ బై వన్ అందరూ కేక్ కట్ చేసి తినిపించేశారు. ప్రిన్స్కి కూడా ఎక్కువగా హడావిడిగా ఉన్న డ్రెస్సులు అంటే ఇష్టం ఉండదు. ఆమె కూడా బాడీకి హగ్గింగ్లా ఉండాలి, మంచిగా అంటుకుపోయి టీ షర్ట్లు కంఫర్ట్గా ఉండాలన్నమాట. సో అందుకే ఇంకా తనకు కూడా ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. వీడికి నాలుగు జతలు తీసుకున్నాను. ఆమెకి కొంచెం ఎక్కువ టైం క్యారీ చేసేలాగా ఆ డ్రెస్ అయితే వేసాను అనమాట. అండ్ నాకున్న చిన్న డౌట్ని కూడా క్లారిఫై చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. కొత్త ఇంట్లో బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవచ్చో లేదో అన్న డౌట్లో ఉండే ఆ డైలమాలో ఉండి ఉండే నేను చాలామంది చేసుకోవచ్చు అని కామెంట్ చేశారు. Thank you so much అండి. ఎట్లయితే ఇంట్లోకి వెళ్ళకున్నా కూడా నా కూతురిది ఫస్ట్ అంటే బర్త్డేనే ఫస్ట్ మా ఇంట్లో జరిగిన అకేషన్ అనేది తనదే ఫస్ట్ అవ్వడం అనేది కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా తర్వాత అక్కడికి వచ్చిన వాళ్ళు పిల్లలందరినీ పిలిచాము. మా సందులో ప్రతి పిల్లల్ని పిలుచుకొని వచ్చామన్నమాట. అందరూ వచ్చారు, వాళ్ళు కూడా విష్ చేశారు, వాళ్ళు కూడా కేక్ కటింగ్ చేపించేసి పిల్లలకి తినిపించడం కానివ్వండి అన్నీ చేశారు. భలే హ్యాపీగా అనిపించింది.
One two three wow.
So వీళ్ళందరండి వచ్చింది బర్త్డేకి అయితే. వీళ్ళందరి సమక్షంలో కేక్ అయితే కట్ చేయించేసుకొని అందరూ విష్ చేశారు. Thank you thank you so much. భలే వచ్చేసింది అందరూ ఒకేసారిగా హ్యాపీ బర్త్డే చెప్పడం అనేది భలే ఉంది కదా. సో చిన్న షార్ట్ అయితే తీసామన్నమాట. అందుకే అందరు కలిసి విష్ చేశారు. అందులో మా వారు మిస్ అయినట్టుగా ఉన్నారు, అందుకని మళ్ళీ ఫ్రంట్ క్యామ్ ఆన్ చేసుకొని మళ్ళీ విషెస్ అయితే చెప్పామన్నమాట. అండ్ ఫొటోస్ కూడా దిగాము. ఇవన్నీ గుర్తుంటాయి పిల్లలంతా పెరిగిన తర్వాత చూసిన వ్లాగ్లో చూసిన ఫొటోస్ చూసుకున్నా భలే ఉంటుంది. అప్పుడు ఎంత బుడ్డి బుడ్డిగా ఉన్నారో ఇప్పుడు ఎంత పెద్దగా అయ్యారో అనేది కూడా తెలుస్తూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మా వారి బర్త్డేలో దిగిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో వాళ్ళందరూ పిల్లలు పెళ్ళిళ్ళై పిల్లలకి పెళ్ళిళ్ళైనవి కూడా ఉన్నాయన్నమాట. సో ఆ ఫొటోస్లో వాళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఆ ఫొటోస్ చూసినప్పుడు కూడా నాగడి బర్త్డేకి మేము వచ్చాము, ఇట్లా ఉన్నాము, అరే నేను ఎలా ఉన్నాను చూడు, ఎంత బక్కగా ఉన్నాను, నా టీ షర్ట్ చూడు, నా డ్రెస్ చూడు అని ఇలాంటివి చెప్పుకుంటూ ఉంటారు. సో నాకు అవే గుర్తొచ్చేసాయి. ఇదంతా జరిగినా కూడా ఇప్పుడు ఈ పిల్లలంతా కూడా ఇన్ ఫ్యూచర్లో చూసుకుంటే కూడా వాళ్ళు అలాగే ఫీల్ అవుతారు కదా, భలే ఉంటుంది. బర్త్డేలో ఇవేనండి, ఈ పిల్లలందరినీ కలిసి ఫోటోలు దిగిపిస్తే ఇన్ ఫ్యూచర్లో చూసుకున్నప్పుడు భలే నవ్వుకుంటూ ఉంటారు. సో అది ఇంకా పిల్లలందరికీ డ్రింక్ బాటిల్స్, కేక్ తీసుకొచ్చాను, బూందీ కూడా తీసుకొచ్చాను కదా, అవి కూడా పంచి పెడదామని చెప్పేసి చేస్తున్నాను. ఇంకా నేను లక్కుడికి అయితే డ్రెస్ మార్చేసాను. అప్పటి వరకు వాడు ఉంచుకోవడం చాలా గ్రేట్ అనమాట, చాలా అంటే చాలా గ్రేట్. సో కంఫర్టబుల్గా ఉండకుండా ఏడ్చింది అని అంటే వేయడానికి ఉంటుందని చెప్పేసి ఇది ఒక డ్రెస్ తీసుకున్నాను. సో ఇదైతే అసలు ఏడవను కూడా ఏడవదు, చాలా కంఫర్ట్గా ఉంచుకుంటుంది.
కాకపోతే అంతమంది పిల్లల్ని చూసేసరికి ఎందుకో భయపడుతుందేమో, దిగట్లేదు కిందికి అస్సలు. నా దగ్గర కానీ నాగి దగ్గర కానీ ఉంటుంది. సో అందుకే ఇంకా నాగి అయితే ఎత్తుకునే ఉన్నారు. ఇంకా ఆమెను డైవర్ట్ చేయడం కోసం డ్రింక్ బాటిల్స్, కేకు, బూందీ అవన్నీ చూపిస్తూ ఉన్నాము. ఇంకోటి తన చేతుల మీదకి ఒకరిద్దరికి ఇప్పిద్దాము అన్నట్లుగా అయితే ఇప్పించాము. ఇంకొకటి అనాథ శరణాలయం అన్నావు కదా అక్క, ఇచ్చావా లేదని చెప్పేసి అడుగుతారేమో, ఆల్రెడీ ఇచ్చామండి. అది మనకి ముందే చెప్పుకోవాలి, ఒక వన్ వీక్ అన్నా ఫోర్ ఫైవ్ డేస్ అన్నా ముందన్నా చెప్పాలి. ఎందుకంటే డేట్స్ అనేవి ఎవరు ఏ పూటకి పెడతారు, ఏ పూటకి డొనేట్ చేస్తున్నారు ఏంటనేది వాళ్ళు ఒక స్కెడ్యూల్లో పెట్టుకుంటారనమాట. మనం అప్పటికప్పుడే చేసాం కదా, సో మనము ఇచ్చే అమౌంట్కి వాళ్ళు ఒకరోజు ప్లాన్ చేసి ఆ వీడియో మనతో షేర్ చేస్తా అన్నారు. సో ఆ డే దాకా మనం వెయిట్ చేయాలి. వాళ్ళు మనది మన తరపున సెలబ్రేట్ చేసినప్పుడు చిన్న క్లిప్పు, లక్కీకి విష్ చేసిన క్లిప్పు తీసి పెట్టమన్నాను అంతే, అంతకు మించి ఏమీ లేదు. కుదిరితే అది తీసి పెట్టమంటే, లేకపోతే అది కూడా వద్దు, మళ్ళీ అది చేసింది మీరు చెప్పాలా తెలియాలా అన్నట్టుగా అంటారేమో. కానీ మా తరపున అనాథ పిల్లలకి కొంచెం ఒక రోజు ఒక పూట, ఒక రోజు కాదు ఒక పూట ఫుడ్ అయితే మేము పెట్టించామన్నమాట. సో మేము అన్ఎక్స్పెక్టెడ్గా మాకు దొరకలేదు కాంటాక్ట్, వెతికి వెతికి చేసరికి కొంచెం లేట్ అయింది. సో అది జరిగితే మాత్రం డెఫినెట్లీ మీతో అయితే షేర్ చేసుకుంటాను. నేనే చేశాను అది గొప్ప అట్లా అని కాదు, బర్త్డే రోజు ఇది ఒక్కటి ఫుడ్ అయితే పెట్టించుకున్నానని జస్ట్ మీకు ఇంటిమేట్ చేస్తాను.
బాగా జరిగిందండి, చాలా బాగా జరిగింది మొత్తానికి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. లక్కీ ఎలా ఉంది మా?
అది రెగ్యులర్గా వాడేసేయాలి.
లక్కీ హ్యాపీయారా? రే హ్యాపీయారా? హ్యాపీయా? అరే అందరూ విష్ చేశారుగా,
Happy birthday.
Happy birthday Lucky.
దూరం కట్ చేద్దాం మనం.
చాలా హ్యాపీగా ఉందండి, చాలా బాగా జరిగింది. డెకరేషన్ కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది చక్కగా. లక్కీ గారు వచ్చి నాకు పెడుతున్నా అండి. లవ్ you తల్లి.
ఏంద్రా,
బాబా ఎలా అనిపించింది ఈరోజు బర్త్డే?
చాలా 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 బాగా జరిగిందండి, చాలా హ్యాపీగా అనిపించింది, వస్తుంది సింపుల్గా చాలా గ్రాండ్గా చాలా బాగుంది, సింపుల్ అండ్ గ్రాండ్.
బాగా జరిగింది కదా, చక్కగా సూపర్ ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. అది చాలా తక్కువ బడ్జెట్లో. మీకు ఒక విషయం చెప్పనా, ఈ డెకరేషన్ మొత్తానికి అయిన ఖర్చు ఎంత అనుకున్నారు? ఐదు వందల ముప్పై రూపాయలు అనమాట. ఈ ఐదు వందల ముప్పై రూపాయలు మన గ్లాస్ అయ్యేది ఏముంది, బెలూన్స్ పోతాయి, దానికి కావాల్సిన డెకరేషన్ ఐటమ్స్ మొత్తం మళ్ళీ మన దగ్గర ఉంటాయి అనమాట. నెక్స్ట్ బర్త్డే ఆ బర్త్డే ఆ బర్త్డే ఎన్ని బర్త్డేలు వాడచ్చు, మినిమం నాలుగైదు బర్త్డేలకు వాడేయచ్చు అనమాట. సో
లా my starting నుంచి వీడియోస్ కూడా ఇలా సర్ప్రైజ్ ప్లాన్లు చేసుకోవడం, బర్త్డే సెలబ్రేషన్స్ ఇట్లాంటివి ఉంటా ఉండే ఛానల్ చాలా నచ్చుతూ ఉండేవి.
తమ్ముడు రారా, మన సబ్స్క్రైబరు
అవన్నీ ఇంకా అయిపోయినాయి, మళ్ళీ ఇప్పుడు స్టార్టెడ్.
రండ్రా. ఇల్లు మన సబ్స్క్రైబర్స్ అంట, చూడటానికి బుడ్డ పిల్లలు, వీళ్ళకి మన వ్లాగ్స్ నచ్చుతాయి అంట.
బుడ్డ పిల్లలైంది ఇంటర్ దా
రే రారా, రే నీకేం సంబంధం చూడట్లేదు సార్ ఇందులో. సో ఇదిగో మెయిన్ వీడు చూస్తారంట మన వీడియోస్.
రానా
వీడు రాగా నేను అడిగా, అరే నువ్వు మా వీడియోస్ చూడటం ఏంటంటే నేను చూస్తానన్నా అన్నాడు. అరే మేము పెళ్ళి అయిపోయిన వాళ్ళం, మేము తీసే వ్లాగ్స్కి చెప్తా ఉండవే రే అంట మచాన్ చూడు.
ఓయ్ వీడు వీడిది మాత్రం తమ్ముడు అంటున్నారు.
ఒక నిమిషం. మేము పెళ్ళి అయిపోయిన వాళ్ళం రా, మా బ్లాగ్స్ మీకు ఎలా నచ్చుతారా, వంటలు గింటలు అవన్నీ ఉంటాయి కదా అంటే, లేదన్నా నేను చూస్తానన్నాడు వీడు. అవునా ఇదే షో చేస్తున్నాడు ఏమో అని చెప్పేసి అనుకుంటే, మొన్న దొండకాయ వీడియో తీశారు కదన్నా, చాలా కామెడీగా చేశారు, మీ దాంట్లో కామెడీ ఎక్కువ ఉంటుంది, ఫ్యామిలీ పరంగా బాగుంటుందన్నా అని చెప్పేసి అన్నాడు.
బెండకాయ దొండకాయ కాదు.
అప్పుడు నాకు అర్థమైంది, ఆహా అంటే మన వీడియోస్ కామెడీ పరంగా చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ చూస్తున్నారు, లేడీసే కాదు జెంట్స్ కూడా చూస్తున్నారు. సో మన కామెడీ వేలో ఇంకొంచెం వీడియోస్ చేయొచ్చు అని చెప్పేసి అప్పుడు నాకు అర్థమైంది. సో టోటల్గా వీళ్ళు ఎవరంటే మా బాబాయ్ కూడా ఫ్రెండ్స్ అనమాట, కాలేజీలో తెలుసు అంట. Nag Nyagi ఛానల్ అయితే నేను చూస్తాను, నన్ను తీసుకెళ్ళమంటే తీసుకొచ్చారు. అదేనా నా అబద్ధాలు ఏమని చెప్పానా? అదేగా అది. సో అదనమాట.
బాబాయ్ ఇవాళ వాళ్ళ డా వాళ్ళ డాడీ బర్త్డే.
సో ఈరోజు అవునా, మీ నాన్న పేరు కిరణ్ కుమార్ గారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు,
కిరణ్ కుమార్. వినోదం.
జన్మదిన శుభాకాంక్షలు అండి. నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆ దేవుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే వెళ్ళిపోతున్నారు తమ్ముడు. సో ఇదిగోండి బయలుదేరుతున్నారు. ఈ రోజు డెకరేషన్ లో ఇదిగో వీళ్ళ పాత్ర కూడా చాలా ఉంది. మెయిన్ వీడి పాత్ర ఉంది. వీడు ట్యూబ్ లైట్లు మారుతాడంట సందులో, అంత పొడుగున్నాడు వీడు చూడటానికి. వీడు కొద్దిగా పొట్టిగానే ఉన్నాడు. ఇదిగో అరే దారా నుంచారు అక్కడి నుంచి. అదిగోండి వాడికి అవన్నీ అందుతున్నాయి. కొద్దిగా కొద్దిగా ఉడత సాయం చేశాడు వీడు. తర్వాత ఇదిగో ఇంకో ఉడత వీడు. ఏడి ఇదిగో ఈడొక బుడత, అరా బుడత, ఈడొక ఉడత, ఆడొక ఉడత, ఈడొక బుడత. మిగతా అన్ని నేనే చూసుకున్నాను. ఆ ఈడు కూడా ఉన్నాడు, మర్చిపోయా, ఈడు కూడా చేశాడు. చాలా thanks రా తమ్ముడు వచ్చినందుకు అంత దూరం నుంచి, ఓకేనా? సో చాలా బాగా జరిగిందండి బర్త్డే అయితే మటుకు, ఓకేనా? సరేరా బా తమ్ముడు బాయ్. ఉండి ఫుడ్ తింటే బాగుండేది, మరి వెళ్ళిపోతా అంటున్నారు కాబట్టి ఇంకా ఏం చేయలేము మనం. ఇంకా ఉండడానికే చూడండి, మరి పొద్దున్నే వెళ్ళొచ్చు.
అరగంట అంతే వెయిట్ చేయండి, ఇప్పటిదాకా ఉన్నారుగా.
ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి, ఇక్కడ ఉన్న బెలూన్స్ మొత్తం ఊదింది మా సాజీ అను మా ప్రిన్స్ అమ్మ అనమాట. ఇద్దరు. ప్రిన్స్ అమ్మ కొద్దిగా అయితే సాజీ చాలా ఊదింది, అన్ని నోరుతోనే ఊదింది, నోరుతోనే కదా,
ఆహా
కొన్ని మిషన్తో కొన్ని నోరుతో అనమాట. చాలా thanks Saji, చాలా హెల్ప్ చేశారు ఇద్దరు.
బాబా నేను కొట్టానంట బాబా.
బావా ఏమైంది,
డిన్నర్ డిన్నర్ అక్కడ వంట ఉన్న చేసేళ్ళమని
డబ్బులు ఇచ్చావా? సరే సరే. బాబాయ్ గారు వీడియో తీస్తున్నాడండి, మేమందరం కూర్చోన్నాం. కూల్ కేక్ ఇది ఎవరు పంపించారు బావా?
ఆయిష ఆయిష తీసుకొచ్చింది.
ఆయిషా పంపించింది మనకి, తీసుకొచ్చింది. ఇందాక దాకా ఉండి వెళ్ళిపోయింది అనమాట.
Happy birthday Lucky.
Happy birthday Lucky, very happy birthday, very happy birthday, very happy birthday
పుట్టినరోజు పుట్టినరోజు జయజయలు చిట్టి పాపాయి.
Lucky, happy birthday రా.
Happy birthday అన్న. చాకోసే కావాలంట.
Thank you బా,
హ్యాపీ బర్త్డే. డీప్లో పెట్టాం కదా, గడ్డలాగా అయిపోయింది ఇది.
అలాగే
Thank you Aisha, happy birthday పెట్టు.
హ్యాపీ బర్త్డే బా.
మార్కులు అంటుతుంది.
చాక్లెట్
నిమిషమ్మ చిన్న మొక్క పడుతుంది.
చిన్న చిన్ని.
సగం కోసుకో.